తెలంగాణ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు జనహిత పాదయాత్ర కార్యక్రమంలో భాగంగా wardhannapet నియోజకవర్గ కేంద్రంలో కార్యక్రమాన్ని ఉద్దేశించి శాసనసభ్యులు కెఆర్ నాగరాజుతో మా ప్రతినిధి Santosh face to face.
Warangal జిల్లా wardhannapet మండలంలో జనహిత పాదయాత్ర కొనసాగుతుంది. ఈ అంశానికి సంబంధించి ఎంతమంది జిల్లాల నుంచి హాజరయ్యారు, అదేవిధంగా ఈ యొక్క ముఖ్య కార్యక్రమానికి ఏఐసిసి ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్తో పాటు పిసిసి మహేష్ కుమార్ గౌడ్ కూడా హాజరు కాబోతున్నారు. ఈ అంశానికి సంబంధించి మనతో మాట్లాడడానికి wardhannapet mla Nagaraju గారు ఉన్నారు. ప్రస్తుతం వాళ్ళు అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చెప్పండి సార్. అసలు ఈ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు కొనసాగుతుంది, అసలు ఎంతమంది కార్యకర్తలు హాజరవుతున్నారు సార్?
స్వచ్ఛందంగా మా కార్యకర్తలందరూ కూడా ఇల్లందు నుండి wardhannapet wardhannapet చౌరస్తా అంబేద్కర్ స్టాచ్యూ వరకు కొనసాగుతుంది. ఈ యొక్క పాదయాత్ర యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే జనహిత పాదయాత్ర. నాయకులు సేవకుల దగ్గరికి వస్తున్నారు ఈరోజు, అంటే కార్యకర్తల దగ్గరికి వస్తున్నారు. నాయకులు కాదు, వారు సేవకులాగా. అంటే కార్యకర్తలే ఒకప్పుడు నాయకుని కలవడానికి పోయేది ఉండే, కానీ ఇప్పుడు ఏఐసిసి అటువంటి మహా పెద్దలు ఎవరైతే ఉన్నారో మరియు పిసిసి మహేష్ గౌడ్ ఇద్దరు కూడా ప్రజలతో మమేకమై నడవడానికి జనహిత ప్రోగ్రామ్ని యొక్క తీసుకోవడం జరిగింది. అందులో wardhannapet నియోజకవర్గాన్ని ఎన్నుకోవడం జరిగింది. కాబట్టి ఈ యొక్క పాదయాత్ర ఐదు కిలోమీటర్లు ఇక్కడ నుండి wardhannapet క్రాస్ రోడ్ వరకు జరుగుతుందండి.
మీరేమంటారు? ప్రతిపక్ష పార్టీ ఏమో జనహింస పాదయాత్ర, దీన్ని ఏ విధంగా చూస్తారు సార్?
మా మా కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా ఎవరిని కూడా హింసించలేదు. ఎప్పుడు కూడా జనాల కోసం ఆలోచించింది, సంక్షేమాల కోసం ఆలోచించింది. వాళ్ళు ఏదో ఆడలేక మధ్యలో కూర్చోన్నట్టు ఇప్పుడు మా పాత్ర, మా జనహిత పాత్రను జనహింస అంటాను. ఎక్కడ కూడా ఇవాళ ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిస్తే జనహింసన, రెండు వందల కరెంటు బిల్లు ఇచ్చినందుకు జనహింసన, లేకుంటే ఉచిత బస్సు ఇచ్చినందుకు మహిళలకు జనహింసన, లేకుంటే రైతు రుణమాఫీ, రైతు భరోసా ఐదు వందల బోనస్ ఇచ్చినందుకు రుణ జన అది హింసన, లేకుంటే సిఎంఆర్ రిలీఫ్ ఫండ్ ఇచ్చినందుకు పది లక్షలు ఆరోగ్యశ్రీ ఇచ్చినందుకు హింసన, లేకుంటే సన్న బియ్యం ఇచ్చినందుకు హింసన. ప్రతిపక్షాలను ఆలోచించుకోమను. పదేళ్ళు చేయలేని పనులు విత్ ఇన్ టూ ఇయర్స్లో చేస్తున్నాం. రేషన్ బియ్యం, సన్న బియ్యం ఇస్తున్నాం, రేషన్ కార్డులు ఇస్తున్నాం. అది వాళ్ళకు వాళ్ళు క్వశ్చన్ అద్దం ముందర నిలబడి మాట్లాడమను కేటీఆర్ను.
అంటే దేశానికి అన్నం పెట్టే అన్నదా దేశానికి అన్నం పెట్టే అన్నదాత రైతన్నకు యూరియా కష్టాలు తెలంగాణలో జాప్యం చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం, దీన్ని ఏ విధంగా చూస్తారు సార్?
ఆ వెధవలకు కొంచెం బుద్ధి లేదు. ఏదైతే అంటున్నారో ఇవాళ బీజేపీ ప్రభుత్వం చేసుకున్న స్వయంకృత అపరాధం, వారే వచ్చి ముందుకు వచ్చి చెప్పిండ్రు, మా వల్ల పొరపాటు జరిగింది, ఆలస్యమైంది, యుక్రెయిన్ యుద్ధం తర్వాత హిందూ మన ఏది మన భా భారతదేశంలో మన ఏదైతే సింధూర్ యుద్ధం వల్ల లేట్ అయింది, చైనా నుండి దిగుమతి కాలేదు కాబట్టి రైతులకు సకాలంలో అందించలేకపోయినాం, జ స్టేట్లకు అందించలేకపోయినామని కిషన్ రెడ్డి గారు అందరూ, రఘునందన్ రావు గారు అందరూ కూడా చెప్తున్నారు. మా మా కా మా మినిస్టర్ గారు తుమ్మల నాగేశ్వరరావు స్వయాన ఆయన ఒక వ్యవసాయదారుడు, ఆయన అన్ని తెలిసే మాకు ఎన్నైతే రావాలనో అదనంగా కూడా అడిగినాం. కానీ ఇప్పటివరకు రావాల్సిన కోటానే ఇవ్వలే కదా, అది మా ఫెయిల్యూర్ ఎట్లయితుంది? వాడు ఇవ్వవలసిన కోట ఇవ్వాలి, వాడు వాడు ఇవ్వకుండా ఇవాళ మమ్మలను రైతులను కాంగ్రెస్ ప్రభుత్వాలకు కష్టాలు పెట్టింది రైతులను అనేది మూర్ఖత్వం. నేను అనునిత్యం ఎప్పటికప్పుడు సమాచారం సేకరిస్తూ ఈరోజు కూడా మేము యూరియా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. ఇంకా యూరియా టెక్నాలజీని అంటే ఎయిర్ ఎయిర్ కొట్టేదాన్ని కూడా నానో యూరియా కూడా సిద్ధంగా ఉన్నది. రైతులు ఎవరు కూడా మా చింత చెందొద్దని నేను రైతులకు విజ్ఞప్తి చేస్తాను.
ఈ వేదిక ద్వారా మీరు ఏం చెప్తారు సార్? wardhannapet wardhannapet నియోజకవర్గం ఏ విధంగా అభివృద్ధి చేయబోతున్నారు సార్?
మీరు చూస్తున్నారు కదా, ఇప్పటివరకు ఇది పాత సమితి, గత పాలకులలో ఉన్న సోకాళ్ళు లీడర్స్, సోకాళ్ళు నాయకులు, సోకాళ్ళు మినిస్టర్స్ ఎవరు కూడా చేయని పనులు చేస్తున్నాం. ఇక్కడ రెండు వందల కోట్లతో integrated school, municipal court, sub court, వంద పడకల ఆసుపత్రి ఖాళీ అప్పుడు గత ప్రభుత్వం పేపర్ మీద ఇచ్చింది. ఇప్పుడు దాన్ని కూడా వందల ప వంద పడకల ఆసుపత్రి రేపమాపు అది కూడా శంకుస్థాపన. అలాగే ఏంటి మన ఎవరికైతే పిల్లలకు మినీ స్టేడియం, ఈ విధంగా చెప్పుకుంటూ పోతే కోకొల్లలు ఉన్నాయి. తప్పనిసరిగా wardhannapetను ఒక ఒక దశ దిశ తీసుకుపోయే ఉద్దేశంగా మేము పనిచేస్తున్నాం. ఎడ్యుకేషన్ పైన మాకు బాగా మక్కువ ఉన్నది. ఎడ్యుకేషన్ ఇక్కడ ఎస్టాబ్లిష్ చేయబోతున్నాం మంచిగా.
సో wardhannapet నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తాననేప్పుడు ఈ ప్రతిపక్ష పార్టీలు ఏవైతే ఉన్నాయో బీఆర్ఎస్, బీజేపీ యూరియా పట్ల జాప్యం జరపడం వల్లనే అన్నదాతలకు అన్యాయం జరుగుతుందని ఎమ్మెల్యే నాగరాజు గారు చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా రాబోయే రోజుల్లో మాత్రం wardhannapet నియోజకవర్గాన్ని అన్ని రంగాలలో అభివృద్ధి చేస్తాం, ప్రతిపక్షాలకు ధీటుగా సమాధానం చెప్తామని, ఆ అభివృద్ధితోనే ధీటుగా సమాధానం చెప్తామని ఎమ్మెల్యే గారు చెప్పడం జరుగుతుంది. కెమెరా పర్సన్ సాయితో సంతోష్, warangal darshan.